JNTU గురజాడ విశ్వవిద్యాలయం, హైదరాబాద్కు సంబంధించినటువంటి జెన్ ఏఐ వర్సిటీ సంయుక్తంగా నిర్వహించినటువంటి హ్యాకథాన్ కార్యక్రమం ఫలప్రదంగా జరుగుతోంది. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ప్రముఖ సైంటిస్ట్ డాక్టర్ బాతా మాట్లాడుతూ, విద్యార్థులకు బీటెక్ పూర్తయిన తర్వాత జీవితంలో అనేక సవాళ్లు ఎదురవుతాయని, వాటిని ఎదుర్కోవడానికి, వారికి వచ్చే సమస్యలు పరిష్కరించుకోవడానికి హ్యాకథాన్ ఎంతగానో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. అంతేకాకుండా సమీప భవిష్యత్ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ముడిపడి ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వారికి దీనివల్ల ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. బీటెక్ పూర్తయిన తర్వాత విద్యార్థులకు ఎన్నో సవాళ్లు ఎదురవుతాయని, జీవితంలో వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ప్రస్తుత ప్రపంచంలో సాంకేతిక రంగంలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా తమకున్న సాంకేతిక నైపుణ్యాలు అభివృద్ధి చేసుకోవడానికి దోహదపడుతుందని ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ సురేష్ బాతా పేర్కొన్నారు. JNTU గురజాడ మరియు జెన్ ఏఐ వర్సిటీ హైదరాబాద్ వారి సంయుక్త ఆధ్వర్యంలో Gen AI Hackathon for Next Generation Jobs అనే ప్రతిష్టాత్మకమైన సాంకేతిక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి ఇటువంటి హ్యాకథాన్ ప్రోగ్రాం హాజరు కావడం వల్ల తమకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, తద్వారా మెరుగైన ఆరోగ్యం, రవాణా, వ్యవసాయం మొదలైన రంగాల్లో కూడా ఈ కృత్రిమ మేధస్సును ఉపయోగించి సమాజానికి మేలు చేస్తూ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. హ్యాకథాన్ ప్రోగ్రాంలో పాల్గొనడం వల్ల స్టార్టప్ ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుందని అన్నారు. హైదరాబాద్కు చెందిన Gen AI Varsity Chief Academic Officer అల్లా నరేంద్ర మాట్లాడుతూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చక్కని నైపుణ్యం ఉన్న వారికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని, మానవ మనుగడలో ఇది ప్రముఖ పాత్ర పోషిస్తుందని అన్నారు. ప్రస్తుత సాంకేతిక జీవితంలో ప్రతి ఒక్కరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన రాసిన పైథాన్ ప్రోగ్రామింగ్ అనే పుస్తకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో కన్వీనర్గా వ్యవహరించిన ప్రొఫెసర్ జి జయసింహ, ప్రొఫెసర్ are Rajeswara Rao తదితరులు పాల్గొన్నారు.
So coming to STPI, STPI is, the full form of it is Software Technology Parks of India. It is an organization under Ministry of Electronics and Information Technology, Government of India. The main objective of STPI is to promote the software industry in India. Promote the software అంటే ఇండియాలో సాఫ్ట్వేర్ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేయించి వాటిని డెవలప్ చేయించే main core responsibility has been taken by STPI.